అందరికీ నమస్కారం అండి. శుభోదయం. శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్రతో శ్రీ రమణుల వారు బాల్యములో వెంకట ఈశ్వరన్ లేదా వెంకట్రామన్ అని పిలువబడేవాడు. అరుణాచలానికి చేరుకున్నాడు. తన కోరిక తీరిపోయింది. అరుణాచలేశ్వరుని దర్శనంతో ఆయన గురువుగా మారిపోయారు. అంటే ఇక్కడ ఎవరైనా సన్యసించాలి అంటే ఒక గురువును ఆశ్రయించాలి. ఆ గురువు చేత గురూపదేశం పొందాలి. ఆ గురువు చేతిని తల మీద ఉంచి కానీ చెవిలో కానీ మంత్రోపదేశం చేస్తే అప్పుడు సన్యాసము స్వీకరించినట్లు. మరి ఇక్కడ రమణుల గురువెవరు? సాక్షాత్తు మన వెనకల చిత్రపటంలో కనిపిస్తున్నారు కదా, మధ్యలో పార్వతీ పరమేశ్వరులు, పక్కన అరుణాచలేశ్వరుడు, ఆ పక్కన అపిత కుచలాంబాదేవి సమేతుడై ఉన్న అరుణాచలేశ్వరుడు. మరి ఇటు శ్రీ రమణుల వారు ఎంతో ప్రశాంతంగా కూర్చున్నారు. అదే ఆయన యొక్క గొప్పదనం. రమణుల మౌనం, ప్రసన్న వదనం అందరినీ ఆకట్టుకుంటుంది. మరి రమణుల వారు సన్యసించారు సంపూర్ణంగా. ఇక్కడ ఒక విషయం, రమణుల వారు సాక్షాత్తు కుమారస్వరూపం, కుమారస్వామియే రమణులుగా అవతరించారు. చూసారా? ఇది స్కంద పురాణములో చక్కగా వివరింపబడి ఉంది. స్కందుడు అంటే ఎవరు? కుమారస్వామి. తమిళములో షణ్ముఖన్, వేలాయుధన్ అని పిలుస్తారు కదా, కానీ మనము కుమారస్వామి, పార్వతీ తనయుడు. కుమారస్వామి అవతారమే శ్రీరమణుల వారు.
మరి అతనికి ఒకరు తల మీద చేయి పెట్టి లేదా చెవిలో మంత్రోపదేశం చేసి సన్యాసం ఇవ్వనవసరం లేదు. ఆయన అరుణాచలేశ్వరుని గురువుగా భావించి సర్వము త్యజించి వస్త్రములు, తన దగ్గర ఉన్న డబ్బులు, ఆహారపు పొట్లము అన్నీ కోనేటిలోకి వేసి సన్యసించాడు. తదనుగుణంగా అక్కడ ఉన్న ఒక వృద్ధ మంగలి వచ్చి తనకి శిరోముండనం చేశాడు. మరి ఆ వర్షమే అతనికి సంపూర్ణమైన స్వచ్ఛమైన స్నానాన్ని అందించి గర్భగుడిలో ప్రవేశించి కార్తికేయుని దర్శనం, పిదప అపత కుచలాంబాదేవి సమేత అరుణాచలుని దర్శనం కావించి ఇప్పుడు ఆయన ఒక సన్యాసిగా మారిపోయాడు. అందుకే అక్కడ అందరూ చిన్న స్వామి, బ్రాహ్మణ స్వామి అని ముద్దుగా పిలిచేవాళ్ళు. ఇక ఆయన ముఖములో కనిపించేటువంటి దివ్యమైన తేజస్సు, ఈ బాలకునికి ఇంత చిన్న వయసులో సన్యసించాలని కోరిక కలిగింది చూడండి. అతని ముఖంలో ఆ వచ్చస్సు, ఆ తేజస్సు గమనించండి అని అందరూ ఆ అరుణాచలేశ్వరుని దర్శించడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ రమణులను, ఆ బ్రాహ్మణ స్వామిని, చిన్న స్వామిని, ఆ వేయి కాళ్ళ మంటపం ముందున్నటువంటి అరుగులో కూర్చున్నటువంటి ఆ దివ్య మంగళ స్వరూపాన్ని చూసి తనివి తీరా ఆయన దర్శనం చేసుకునేవాళ్ళు. ఈ విధంగా రమణుల వారు స్థిరంగా నిలిచిపోయారు. ఎక్కడ? ఆ అరుణాచలేశ్వర దేవాలయములో. ఆ తరువాత ప్రజల కోరిక మీదకు ఆయన దేవాలయం నుండి బయటికి వస్తారు. దేవాలయం చెంతనే ఉన్నటువంటి దేవాలయము బయట, ప్రాకారముల బయట ఉన్నటువంటి ఒక వృక్షము, దాని కింద ఉన్న అరుగు పైన బహిరంగ ప్రదేశములో ఆయన ఆసీనులవుతారు. ప్రజలకు, భక్తులకు మరీ దగ్గరవుతారు.
ఆ తరువాత అతను ఎక్కడికి వెళ్తాడు? అతను ఆ చెట్టు కిందే ఉండడము ఉద్దేశ్యమా? ఇంకా ఏదైనా రమణుల వారి అంతరంగంలో ప్రత్యేకమైనటువంటి విషయాలు ఉన్నాయా అని మరొక వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం అపిత కుచలాంబా సమేత అరుణాచలేశ్వరాయ. స్మరణాత్ మోక్షప్రదాయ. అరుణాచలేశ్వరుని పేరు స్మరిస్తే చాలు మోక్షము లభిస్తుంది. శుభం భూయాత్.